400, 400, 400. 470, 470, 470. 500, 500, 500. 300, 300, 300. 440 రూపాయలు. ఏం పేరు బా? రామచంద్రారెడ్డి. ఏ ఊరు? రామచంద్ర, సిటిఎం. 440. ఇదిగోండి, మంచి దోరగాయ.
70 టాప్ పోయింది కదా.
పడింది, 500 కూడా పడింది.
మొన్న నాదే.
280, 280, 280. 400, 400, 400.
10, 20, 30, 40, 340, 340, SK.
340, 340, 340.
450, 70, 500, 5, 10, 20, 5, 20, 5, 20, 20, 20, MS.
520, 520, 520. Top ఇవాళ టీవీఎస్ మండి ప్రస్తుతానికి.